జిందాబాద్ నేషనల్ మజ్దూర్ యూనియన్ అసోసియేషన్, జిందాబాద్ నేషనల్ మజ్దూర్ యూనియన్ అసోసియేషన్. జిల్లాలి రాష్ట్ర అధ్యక్షులు పివి రమణారెడ్డి గారి నాయకత్వం, పివి రమణారెడ్డి గారి నాయకత్వం, పివి రమణారెడ్డి గారి నాయకత్వం, రాష్ట్ర ప్రధాన I Srinivasarao గారి నాయకత్వం, I Srinivasarao గారి నాయకత్వం. విధుల్లో తీసుకోవాలి యువరావుని వెంటనే, విధుల్లో తీసుకోవాలి యువరావు గారిని వెంటనే, విధుల్లో తీసుకోవాలి యువరావుని వెంటనే. వైఖరి డిపో మేనేజర్ వైఖరి, డిపో మేనేజర్ వైఖరి, డిపో మేనేజర్ వైఖరి. Down down T M, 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 down down T M.
Unity association Bhimavaram డిపోలో జరుగుతున్నటువంటి రిలే నిరాహార దీక్ష ఐదవ రోజు గారు ఇచ్చిన పిలుపు మేరకు జరుగుతున్నటువంటి రిలే నిరాహార దీక్షలో ప్రస్తుతం డిప్యూటీ గారితో జరిగిన చర్చల్లో మేము అడిగిన డిమాండ్లు వారికి వారిచ్చినటువంటి సమాధానాలు క్రమంగా లేకుండా మేము అడిగిన వాటికి తాము ఒప్పుకోకుండా వారు చేసినటువంటి ఈ కాలయాపనకు మేము నిరసన తెలియజేస్తూ ఈ రోజున రాష్ట్ర కమిటీ వారు మాకు ఇచ్చినటువంటి ఈ బుక్లెట్ని ప్రజాప్రతినిధులకి అంటే ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, అలాగే రాష్ట్ర మంత్రి గారికి, కమిషనర్ గారికి ఈ విషయాన్ని ఈ బుక్లెట్ ద్వారా జిల్లా కలెక్టర్ వారి దృష్టికి తీసుకుని వెళ్ళి ఈ బుక్లెట్స్ బుక్లెట్స్ని వారికి అందించి మా యొక్క ఈ భీమవరం డిపోలో జరుగుతున్నటువంటి అకృత్యాలు, ఆ యొక్క సమస్యల గురించి వారికి వివరించి వారి సంఘీభావాన్ని మేము తీసుకుంటూ మా యొక్క సమస్యల పరిష్కార దిశగా వారు పరిష్కారం చేయాలని, తగిన అధికారులకు ఇక్కడ జరుగుతున్నటువంటి ఆకృత్యాలపై అధికారులపైన వారు తగిన చర్యలు తీసుకోవాలని, మెకానిక్ యూరా గారిని సస్పెండ్ చేసిన విషయంలో వెంటనే వితౌట్ ఎంక్వైరీతో ఇదే డిపోలో వారిని నియమించాలని మా యొక్క ప్రధాన డిమాండు. అలాగే వన్ బార్ నైన్టీన్ సర్క్యులర్ అమలు చేయాలని ఈడీ గారు ఇచ్చినటువంటి ఆదేశాలను కూడా వీరు బేఖాతరు చేయకుండా డిపో మేనేజర్ వారు చేసినటువంటి ఈ అక్రమమైన సస్పెండ్లు, అక్రమమైనటువంటి ఛార్జ్షీట్లు ఉపసంహరించుకుని మాకు తగిన న్యాయం చేయాలని ఈ యొక్క రిలే నిరాహార దీక్ష శిబిరం ద్వారా భీమవరం డిపో తరపున, అలాగే పశ్చిమ గోదావరి జిల్లా national Mazdoor unity association committee తరపున కోరుకుంటూ నా ఈ మాటలు విరమిస్తున్నాను. Thank you.
ఐదో రోజు నిరాహార దీక్ష శిబిరం వద్ద డిపో మేనేజర్ గారి వైఖరి ఏ ఏ విధంగా ఉందంటే, ఆయన కింద పనిచేసే అందరూ కూడా బానిసలుగా చూస్తూ ఈయన ఏ డిపోలో చేసినా సరే అక్కడ ఉన్న వర్కర్ని సస్పెండ్ చేయడమే ఆయనకున్న ధ్యేయం. ఆయన చేసిన అక్ర అక్రమాలను అకృత్యాలను ఇది ఒక బుక్లెట్ ద్వారా కూడా రాష్ట్ర కమిటీ రోజు పంపించిందంటే, ఈ జిల్లాలో ఇప్పుడు వరకు చాలా కాలం తర్వాత ఇటువంటి పోరాటాలకు మళ్ళీ నాంది పలికింది ఈ డిపో మేనేజర్ గారే. ఇలా స్టార్ట్ అయ్యడానికి కారణం కూడా ఈ డిపో మేనేజర్ గారే. ఆయన వెర్షన్లో మార్పు రాదు. కాబట్టి ఈ యొక్క ఉద్యమాన్ని మాత్రం ఏదైతే అన్యాయంగా బలైన సస్పెండ్ అయిన ఉద్యోగులు ఉన్నారో వాళ్ళకి న్యాయం జరిగే వరకు కూడా నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ వాళ్ళ అండ అండగా ఉండి జిల్లా కమిటీ తరఫున ఈ యొక్క పోరాటాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తాం తప్ప ఆగే ప్రసక్తి అయితే ఉండదు. ఈ విషయంలో నేషనల్ మజ్దూర్ యూనియన్ రాష్ట్ర కమిటీ యొక్క భీమవరం డిపోకి అండదండలు పుష్కలంగా ఉన్నాయనడానికి కారణం ఇది ఒక ఉదాహరణగా మనం చెప్పుకుని మనం ముందుకు కొనసాగాలని కోరుకుంటూ.
మరి పశ్చిమ పశ్చిమ గోదావరి జిల్లా అని అంటారు అందరూ కూడా. ఇలాంటి పచ్చని పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రశాంతంగా నడుస్తున్నటువంటి ఈ రవాణా సంస్థ ఏదైతే ఉందో, మరి భీమవరం డిపోలు ఎక్కడ అంటే నాకు తెలిసి జిల్లాలో కాదు రాష్ట్రంలో కూడా ఎక్కడా లేనంత విధంగా మరి ఒక భీమవరం డిపోలోని ఈ రకం జరుగుతుందంటే దీనికి సంబంధించి యజమాని ఎవరైతే డిఎం గారు ఉన్నారో మరి ఆయన చేస్తున్నటువంటి వివిధ రకాల సమస్యలు సృష్టించి క్రియేషన్ చేపించి గందరగోళ పరిస్థితులు సృష్టించి ఈరోజు ఇంత పెద్ద స్థాయిలో అలజడి జరిగిందంటే కారణం డిపో మేనేజర్గా మేమందరం కూడా తెలియజేస్తూ, మరి ఎవరైతే యూరా మెకానిక్ అన్యాయంగా సస్పెండ్ చేస్తారో అంటున్నామో వాస్తవానికి మరి గత తెలుగుదేశం ప్రభుత్వంలో అధికారం ఉండగా వన్ ఫోర్ నైన్టీన్ సర్కిల్ తీసుకొచ్చి అందులో డిపోలో ఉన్నటువంటి ఉద్యోగులందరూ కూడా ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగులందరూ కూడా చక్కగా రక్షణ కవచం లాంటి ఉన్నటువంటి వన్ ఫోర్ నైన్టీన్ సర్కిల్ ఏదైతే ఉందో దానికి అనుగుణంగా ఉన్నటువంటి శిక్షలు అనేవి చక్కగా ఉండేవి. మరి ఇంత దారుణాతి దారుణంగా లేకుండా ఉన్నటువంటి దాన్ని పక్కదోవన పెట్టి వైఎస్ఆర్ గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని తుంగలో తొక్కి ఆ జీవాల్ని తెర మీదకు కొత్త కొత్త జీవాలు తీసుకొచ్చి మరలా కార్మికుల్ని ఉద్యోగుల్ని అనేక ఇబ్బందులు గురి చేసి శిక్షలు గురి చేసి వారి జీవితాలు పాడు చేసి వారి కుటుంబాలు రోడ్లు పడేటువంటి ఈ జీవోలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రద్దు చేసిన తర్వాత బాగుంటుందని ఎన్నిసార్లు మేము అబ్జెక్షన్ పెట్టుకునేటప్పటికీ బేఖాతరు చేసి మరలా వేస్తుంటే మరి ప్రస్తుతం ఉన్నటువంటి ఎన్డీఏ గవర్నమెంట్లో మా నేషనల్ మజ్దూర్ యూనియన్ రాష్ట్ర నాయకత్వం దీనికి సంబంధించి శాసనసభ్యుల వారు విష్ణువర్ధన్ రాజు గారు బీజేపీ నాయకులు వారు అసెంబ్లీలో ప్రస్తావించి ఈ వన్ పాయింట్ నైన్టీ సర్కిల్ లేకపోవడం వల్ల ఉద్యోగులు మళ్ళీ రోడ్డు పడుతున్నారు, వాళ్ళ జీవితాలు అగమ్య గోచరాలు అయిపోతున్నాయి, సభ్యులందరూ కూడా ఉద్యోగులందరూ కూడా రోడ్డును పడే జీవితాలు కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. అందులో సర్కిల్లను కూడా ఇమీడియట్గా పాటించమని చెప్పి దాని చట్టంలో మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ మినిట్స్లో పెట్టించి దాన్ని అమలు చేయమని చెప్పి మరి సభలో ఏదైతే ఆమోదించారో మరి గౌరవ ఎన్డీఏ ప్రభుత్వం వారికి, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి మరి జ జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారికి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు ధన్యవాదాలు. ఎంతో ఆనందపడుతుంటే ఆ సర్క్యులర్ని తొంగలో తొక్కి వాళ్ళ ఇష్టాను రాజ్యంగా మీరు చెప్పిందే శిక్షలని చెప్పి మరలా భయభ్రాంతి గురి చేస్తున్నటువంటి కార్యక్రమం భీమవరం జరుగుతుంది. నుంచి సర్క్యులర్ విధంగా మీరు అతను సస్పెండ్ చేశారు. ఇద్దరు ఆడపిల్లలు పెళ్లి చేయాలి, వాళ్ళ కుటుంబాన్ని పోషించాలి, నడి రోడ్ల మీద అతను పడిపోతే అతని పరిస్థితి ఏంటని చెప్పి ఈ సందర్భం తీసుకుని నేషనల్ మజ్దూర్ యూనియన్ రాష్ట్ర నాయకత్వం దీన్ని ప్రెస్టేజ్గా తీసుకొని జిల్లా జోనల్ రాష్ట్ర నాయకత్వాలు కూడా స్పందించి ఏకతాటి మీదకి వచ్చి జరిగినటువంటి అన్యాయం ఏదైతే ఉందో దాన్ని ఖండించి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏదైతే నువ్వు చేసావో, మరి ఎవరైతే యూనియన్ సస్పెండ్ చేసావో బేషరతుగా డ్యూటీలు తీసుకుని డ్యూటీ ఇప్పించమని ప్రధాన డిమాండ్ ఏదైతే ఉందో దాన్ని మీరు తక్షణమే ఈ డిపోని మంచి వాతావరణం తీసుకొని శాంతియుత వాతావరణం ఉద్యోగాలు చేసుకునే దానికి మీరందరూ కూడా సహకరిస్తారని చెప్పి సందర్భంగా మరి డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి సుఖశాంతులతో చక్కగా వర్ధిల్లాలని, డిపో ఆర్థిక ఆదాయంలో ముందుకు తీసుకెళ్లే దానికి మీ సహకారం అందించాలని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తూ సెలవు. Thank you sir.